ఏరా శరభయ్య, ఎలక్షన్ విశేషాలు ఏమిట్రా?
ఎప్పుడు జరిగినట్టే జరుగుతాయండి.
ఈ పాటికి జనమంతా మనకే ఓట్లేస్తూ ఉంటారు కదూ.
రాయుడు గారా, మనం ఇచ్చిన డబ్బుకి మనిషికి రెండు రెండు ఓట్లు వేసేస్తారండి.
<laughs> అందుకేరా బూతు వైపు కూడా పోకుండా పూజకు పూలు కోస్తున్నా.
ఏమిటయ్యా, ఏమిటి ఇక్కడంతా ఖాళీగా ఉంది? అందరూ ఓట్లేసి వెళ్ళిపోయారా?
ఒక ఈగ దోమ కూడా ఓటేయడానికి రాలేదు.
ఈ ఊళ్ళోనే కాదు, పక్క ఊళ్ళో కూడా ఇంతేనంట.
ఎక్కరా బండ్లు?
ఏమైందయ్యా?
ఎవ్వరూ ఓటేయడం రాలేదు.
ఓట్లేయడానికి ఎందుకు రాలేదు?
మమ్మల్ని అడిగితే మేము మాత్రం ఏం చెప్పగలం?
వీరప్రాయుడు ఇచ్చిన డబ్బు జనాలు పంచారా లేదా?
ఏమిటయ్యా, ఒక్కొక్కరికి రెండు వందలు రెండు వందలు లెక్క పెట్టించాం, ఎవ్వరూ ఓటేయడం రాలేదయ్యా.
రండి, మన రాయుడు గారితో చెప్దాం.
ఏరా శరభయ్య, మన వాళ్ళు ఇలా పరుగుల మీద వస్తున్నారు, ఓట్లేకుండానే మనం గెలుచుంటామా?
అయ్యా, ఒక్క ఓటు కూడా పడలేదండి. ముప్పై ఎనిమిది ఊళ్ళ నుంచి ఒక కుక్కనక కూడా రాలేదండి.
ఏమిట్రా నువ్వు అనేది?
నిజమేనండి, జనం డబ్బులు తీసుకుని ఎక్కడికి పారిపోయారో అర్థం కాలేదండి.
ఊడ్చేసిన వాట్ల పాత్రలో ఊరే వెలవలపోయింది.
సందు దొరికితే దేవుడి చెవికే పువ్వు పెట్టేవాణ్ణి నేను, అలాంటిది నా చెవులో జనం పువ్వు పెడతారా? కలెక్టర్కి ఫోన్ చేయండిరా, ఈ జనమంతా ఎక్కడికి వెళతారో నేను చూస్తాను.
ఏయ్ రావయ్యా, నిన్న మీ అందరికీ డబ్బు ఇచ్చి ఓట్లేయమని చెప్తే ఓట్లేయడం అనేసి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారయ్యా?
చూస్తే తెలియలా, మీరు ఓట్ల కోసం ఇచ్చిన డబ్బును భద్రంగా సేకరించి ఉండిలో పడేస్తున్నాం.
ఏరా రే, ఎవడబ్బా సొమ్మని రా మీరు ఇక్కడికి తెచ్చివేస్తున్నారు? నా దగ్గర డబ్బులు తీసుకుని ఓట్లు వేయకుండా ఇక్కడికి వచ్చి కూర్చుంటారా? ఏయ్యా కలెక్టర్, అడగవయ్యా ఏంటని.
ఏమయ్యా, ఓట్లు వేయకపోవటం చట్ట ప్రకారం తప్పని మీకు తెలియదు?
ఏదైనా తప్పో కాదో చెప్పాల్సింది మా జమీందారు గారండి.
ఎవరయ్యా మీ జమీందారు?
ఈవేళ జనానికి ఎవరి మాట అంటే వేదవాకు, ఆయనే మా జమీందారండి. అదిగో అటు చూడండి.
మీరు
భార్గవరాయుణ్ణి, గండికోట భార్గవరాయుణ్ణి.
ఓటేయాల్సిన జనాన్ని ఓటేయకుండా చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం కాదా?
కలెక్టర్ గారు, ఈ ఊరికి రోడ్లు వేయించమని పదిహేను సంవత్సరాలుగా అడుగుతూనే ఉన్నాం. అయినా ఇంతవరకు దాన్నెవరూ పట్టించుకోలేదు. ఈ ఊరి వీధుల్లో కరెంటు దీపాలు వేయించమని పదిహేను సంవత్సరాలుగా అడుగుతూనే ఉన్నాం. అయినా వాళ్ల చెవిటితనం వల్ల వినిపించుకోలేదు. అటు చూడండి, ఆ ముసలమ్మ నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఒక మైలు దూరం వెళ్లి పక్క ఊరినిచ్చి మంచినీళ్లు మోసుకొస్తూనే ఉంది. కలెక్టర్ గారు, ఒక మనిషికి తప్పనిసరిగా కావాల్సింది ఉండటానికిల్లు, ఒంటి మీద గుడ్డ, కడుపుకింత కూడు. అవి కూడా మేము అడగల. మేము అడిగిందల్లా నడవడానికో రోడ్డు, ఆ రోడ్డుకో వెలుతురు, తాగేందుకు నీరు. అవి కూడా వీళ్ళివ్వలేకపోయారు. ఇక మీద వీళ్ళ నమ్మి ప్రయోజనం లేదు. అందుకనే వాళ్ళు ఓట్లు వేయమనిచ్చిన డబ్బుతో మేమే రోడ్లు వేయించుకుంటాం, బావులు త్రవ్వించుకుంటాం, కరెంటు లైట్లు వెలిగించుకుంటాం. కలెక్టర్ గారు, ఈ విధంగా కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడచ్చు. వస్తా.
ఏమయ్యా, ఈయన కూడా భార్గవరాయుడి సమవిద్య కదా, ఆయనకిచ్చిన గౌరవం ఈయనకి ఎందుకు ఇవ్వకూడదు?
అయ్యా, డబ్బు దశకంలోనూ రక్త సంబంధంలోనూ వీడు సమవుజ్జులే కావచ్చండి, కానీ మమ్మల్ని ఎప్పుడు కాపాడుతూ మా కష్ట నష్టాలను సుఖ దుఃఖాలను బాగు పంచుకునే దేవుడు ఈ జమీందారు గారేనండి. అటు చూడండి, వారు అడుగు పెట్టిన చోట మన పాదాలు పడకూడదని జనం దూరంగా నడుస్తున్నారు. కలెక్టర్ గారు కళ్ళారా చూశారు కదండి, మా ప్రాణాలు ఉన్నంత వరకు మా జమీందారు గారి పాద ధూళేనండి మేము బొట్టు పెట్టుకునేది.
జమీందార్ పదముల ధూళే అయినా మనుదుటికి బొట్టోరన్నా. జమీందార్ ఒక మాటే అంటే అది తిరుగులేని ఏరమన్నా. ఏలనంట రామయ్య భూమి మా అందరికి నువ్వే రసామి. ఏలనంట రామయ్య భూమి మా అందరికి నువ్వే రసామి. ఊరు వాడ కాపాడే నల్లనయ్య వచ్చాడే, కళ్ళలోన మల్లె పూల చల్లదనం ఇచ్చాడే. ఊరు నాడు గంగా తల్లి గంతులేసి ఆడింది, బీడువారు నేల తల్లి గుండె మంట తీర్చాడే. అన్న చేతి మూవన్నే జెండా, ఆ పూల బాట అడుగుజాడల్లోన
మా అందరినీ నడిపించలే రామయ్య భూమి మా అందరికీ నువ్వేర సామి. జమీందార్ పదముల ధూళే అయినా మా నుదుటికి బొట్టోరన్నా. జమీందార్ ఒక మాటే అంటే అది తిరుగులేని ఏడమన్నా.
మెరక పల్లం తేడా లేక సాగు చేయు రైతన్న, పేద సాద వెన్ను తట్టి నడిపించుమా అన్న. ఊరికెన్ని కష్టాలున్నా ఊరడించు చిన్న బాబు, చట్టమే తానై నిలిచి తీర్పునిచ్చు జమీందారు. మా పల్లె పడుచుల పెళ్ళి
జరిపించే దేవుడివే,
దుష్టులకెదురై నిలిచే
రామయ్య భూమి మా అందరికీ నువ్వేర సామి.
జమీందార్ పదముల ధూళే అయినా మానుదుటికి బొట్టోరన్నా. జమీందార్ ఒక మాటే అంటే అది తిరుగులేని యాదమన్నా. ఏలెనంట రామయ్య భూమి మా అందరికి నువ్వే రసామి. ఏలెనంట రామయ్య భూమి మా అందరికి నువ్వే రసామి.
జమీందార్ పదముల ధూళే అయినా మా నుదుటికి బొట్టోరన్నా. జమీందార్ ఒక మాటే అంటే అది తిరుగులేని యాదమన్నా.